ఈ చిన్న పాప ఆలుచిప్ప పట్టుకుని మంత్రం చదవగా ఈమె అక్కడి నుండి ఒక్కసారిగా మాయమైపోతుంది. ఇది చూసి అక్కడ ఉన్న భటులు ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్న పని మనిషి ఈ చిన్న బాబుకు మెడిసిన్ అని చెప్పి విషాన్ని తాగించబోతుంది. ఇంతలో అక్కడికి ఈ చిన్న పాప ప్రత్యక్షమై ఈ విషపు గిన్నెను కిందకు పడేస్తుంది. అలాగే ఇది మెడిసిన్ కాదు విషమని అక్కడున్న వారందరికీ చెప్తుంది. కానీ ఎవరూ ఈమె చెప్పే మాటలు నమ్మరు. ఇంతలో ఈ చిన్నబాబు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు వీళ్లు వెంటనే వైద్యుణ్ణి పిలవలా వైద్యుడు ఈ పిల్లాడిని పరీక్షించి ఈ పిల్లాడు బతకాలంటే ఒకే ఒక మూలిక అవసరమవుతుందని చెప్తాడు. కానీ ఆ మూలిక ఎప్పుడో అంతరించిపోయిందని, ఇప్పుడు ఎక్కడా దొరకట్లే అని చెప్తాడు. అప్పుడు ఈ పిల్లాడి తల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు ఈ పాప నేను ఆ మూలికను తెస్తానని చెప్తుంది. వెంటనే ఆకాశంలోకి తన చేతిని చూపిస్తూ మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇంతలో ఆకాశంలోకి వేలకొద్ది పక్షులు వస్తాయి. వాటిలో ఒక పక్షి ఈ గదిలోకి వస్తుంది. అప్పుడు ఈ పాప ఆ పక్షితో మూలికను ఎక్కడ ఉన్నా తీసుకుని రమ్మని చెప్తుంది. దీంతో పక్షి మూలికను తేవడానికి బయలుదేరుతుంది. కానీ వీళ్లు ఈ పక్షి మూలిక తెస్తుందని నమ్మరు. అలాగే ఈ ముసలావిడ ఈ చిన్న పాప ఎవరో మంత్రగత్తెలా ఉందని ఈమెను బయటకు గెంటేయమని చెప్తుంది. ఇంతలో ఆ పక్షి మెరుస్తున్న మూలికను తీసుకుని అక్కడికి వస్తుంది. అప్పుడు ఈ పాప తన మాయశక్తులు ఉపయోగించి ఈ మూలికను ఈ చిన్న బాబు శరీరంలోకి పంపిస్తుంది. దీంతో ఈ బాబుకు అనారోగ్యం పోయి ఒకసారిగా మేల్కొంటాడు. అయితే ఒక సంవత్సరం క్రితం ఈ బాబు తన తల్లితో సంతలోకి వెళ్తాడు. అప్పుడు వీళ్లు ఒక బంగారు చేపను చంపబోతుండగా ఆపి డబ్బు ఇచ్చి ఆ బంగారు చేపను కొంటారు. అప్పుడు ఈ బాబు బంగారు చేపను నీళ్లలో వదిలిపెడతాడు. కానీ ఈ బంగారు చేప సాధారణమైన చేప కాదు. ఈ చేప దేవుళ్లకు చెందిన డ్రాగన్ స్వరూపం. అలాగే ఈ డ్రాగన్ ఒక చిన్న పాపలా మారుతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.